నెల్లూరు జిల్లాలోని ఏఎస్పేట మండల కేంద్రంలో ఉన్న ఉర్దూ పాఠశాలను ఎంపీయూపీ పాఠశాలలో విలీనం చేయొద్దని కోరుతూ సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్కు ఉర్దూ పాఠశాల చైర్మన్ పఠాన్ షానవాజ్, పఠాన్ సందాని ఖాన్, ఎంఎస్ బాషా అలియాస్ గండువారిపల్లి భాష పలువురితో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఉర్దూ పాఠశాల చైర్మన్ పఠాన్ షానవాజ్ మాట్లాడుతూ ఎస్పేట మండల కేంద్రంలో ఉన్న ఉర్దూ పాఠశాలని ఎంపీయూపీ పాఠశాలలో విలీనం చేయొద్దని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందించడం జరిగిందన్నారు. ఉర్దూ పాఠశాలను ఎంపీయూపీ పాఠశాలలో విలీనం చేయడం వల్ల ఉర్దూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరూ ఎంతో నష్టపోతారని, ఈ పాఠశాల కనీసం డెబ్బై ఏళ్ల నుండి ఎంతో మంది విద్యార్థులకు ఎన్నో రంగాల్లో రాణించే విధంగా తీర్చిదిద్దిందని, అలాగే ముస్లిమ్స్ జనాభా ఎక్కువ ఉన్న ఏఎస్పేటలో ఉర్దూ పాఠశాల ఎంతో అవసరమన్నారు. ఉన్నత అధికారులు ఈ విషయంపై స్పందించి ఉర్దూ పాఠశాలని విలీనాన్ని ఆపి యథావిధిగా ఉర్దూ పాఠశాలను కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏఎస్పేట పఠాన్ షానవాజ్ ఖాన్ నా పేరు. ఉర్దూ స్కూల్ చైర్మన్గా మాట్లాడుతున్నాను. మాది ఏఎస్పేట. ఏఎస్పేటలో గత డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాల అనుభవం ఉన్న స్కూలు ఉర్దూ స్కూలు.
డౌన్ చేయమా, డౌన్ చేయి.
దానిని ఈ మధ్యకాలంలో ప్రభుత్వం విలీనం చేయాలని నిర్ణయించింది. అది మాకు తెలియగా అక్కడ ఉర్దూ పిల్లలు చదువుకునే స్కూలుకి ఎంతోమంది అక్కడ చదువుకొని ప్రాముఖ్యతలు అయ్యారు, పెద్దవాళ్ళు అయ్యారు, ఉద్యోగవంతులు అయ్యారు. కానీ ఆ స్కూలుని ఈరోజు విలీనం చేయాలని చెప్పి చూస్తున్నారు. పక్కన హిందూ స్కూల్ ఉంది ఒకటి, దానికి తరగతులు ఎక్కువ, స్కూలు పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పి ఈ తరగతుల నుంచి ఈ స్కూల్ నుంచి తీసి ఆ స్కూల్లోకి విలీనం చేస్తున్నారు. మనకు ఇలాంటి ఇబ్బందులు లేకుండా మనకు ఏఎస్పేటలో ప్రాముఖ్యతగా ఉర్దూ పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఉర్దూ చదువు లేకుండా ఉంటే చాలామంది ఇబ్బంది పడతారు. అందువల్ల ఏమంటే ఉర్దూ స్కూల్గా లేదా మోడల్ స్కూల్ అయినా మనకు నియమించాలని గౌరవులైన కలెక్టర్ గారికి ప్రార్థించుకుంటున్నాను.
భాష నేను ఏఎస్పేట గ్రామ కాపురస్తుడను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ శ్రీ హాజీ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ వారి దర్గా ఏఎస్పేట గ్రామంలో వెలిసి ఉన్నది. ఆ విషయం ఈ ప్రపంచం తెలిసిన విషయమే. కనుక అక్కడ ఈ ఉర్దూను అభ్యసించేవారు ఎక్కువ మంది, అంటే ముస్లింలు ఎక్కువగా ఆ ప్రాంతంలో నివసిస్తుంటారు. అక్కడ ముస్లింల పిల్లలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఉర్దూ విద్యను అభ్యసిస్తుంటారు ఎక్కువగా. అటువంటి గ్రామంలో గత డెబ్బై ఐదు వేల చరిత్ర కలిగిన ఉర్దూ పాఠశాలను హిందూ పాఠశాలలోకి విలీనం చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని తెలిసినది. కనుక ఆ విధంగా ఉర్దూ పాఠ పాఠశాలను కానీ హిందూ పాఠశాలను మెర్జ్ చేసినట్లయితే ఎంతోమంది ముస్లిం విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. కనుక ఉన్నతాధికారులు దాని మీద ప్రత్యేక దృష్టిని సారించి ఆ ఉర్దూ పాఠశాలను హిందూ పాఠశాలలో విలీనం చేయకుండా తగు చర్యలు తీసుకుందరని పత్రికా ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను.